AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని స్థానిక ఆరోగ్య సిబ్బంది ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించి ప్రజల్లో ఎయిడ్స్పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ముఖేష్ మాట్లాడుతూ, ఎయిడ్స్పై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని, వ్యాధి నిర్మూలన కోసం విస్తృత ప్రచారం చేపట్టాలని సూచించారు. ఎయిడ్స్ రోగులపై వివక్ష చూపరాదని, ఎయిడ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. హెచ్ఐవి సోకిన వ్యక్తి యొక్క రక్తం, వీర్యం, యోని ద్రవం, ఆనల్ ద్రవం, తల్లిపాలు, ఆరక్షిత సిరంజీల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుందని తెలిపారు. హెచ్ఐవి ఉన్న తల్లులు తల్లిపాలు ఇచ్చే సమయంలో కూడా వైరస్ సంక్రమించే అవకాశం ఉందని, అయితే సరైన చికిత్సతో ఈ ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చని అన్నారు. హెచ్ఐవి సంక్రమణను తగ్గించేందుకు కండోములు వినియోగించడం, లైంగిక భాగస్వాముల సంఖ్యను పరిమితం చేయడం, సురక్షిత ఇంజెక్షన్లు తీసుకోవడం వంటి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. హెచ్ఐవికి పూర్తిస్థాయి మందు లేకపోయినా ఏఆర్టీ చికిత్సతో హెచ్ఐవి ఉన్నవారు ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించగలరని తెలిపారు. సరైన చికిత్సతో ఇతరులకు వైరస్ వ్యాప్తి అయ్యే ప్రమాదం కూడా తగ్గుతుందని డాక్టర్ ముఖేష్ తెలిపారు. ఈ సందర్భంగా సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి ఆరోగ్య సిబ్బందిచే ఎయిడ్స్తో పాటు ఇతర మహమ్మారులను నిర్మూలించేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Gangula Thimmareddy memorial college biochemistry lecturer Victor, GTR college విద్యార్థులు, PHN Saraswathi, supervisor Ravikishore, AIDS and HIV project manager NS Vardhanachari, ANM councillor Mary, ASHA కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గురించి అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్షత చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర మహమ్మారులను అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ సిరివెల్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం మనం డిసెంబర్ 1వ తేదీ అనేది వరల్డ్ ఎయిడ్స్ డేగా, ప్రపంచ ఎయిడ్స్ దినంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఒక ప్రాముఖ్యత ఏంటంటే, ఇవాళ మన హెచ్ఐవి పేషెంట్స్కు ఉన్న సొసైటీలో ఉన్న స్టిగ్మా గురించి, హెచ్ఐవి స్ప్రెడ్ అండ్ ట్రాన్స్మిషన్ గురించి, హెచ్ఐవి పేషెంట్స్ని మనం ఎట్లా ట్రీట్ చేయాలి, వాటి గురించి పబ్లిక్లో అవగాహన కోసం మనం ఈ ర్యాలీ అనేది జరపడం జరుగుతుంది. హెచ్ఐవి అనేది ఒక వైరస్ నుంచి సోకుతుంది. వైరస్ పేరు హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అనేది ఒక వైరస్ నుంచి మనకి హెచ్ఐవి అనేది సోకడం జరుగుతుంది. ఆ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మన ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తిని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది అనమాట. టీ సెల్స్ అనే కణాలని ఫస్ట్ టార్గెట్ చేసి మళ్ళీ వాటిని డెఫీట్ చేసి, అప్పుడు మనకి ఇమ్యూనో డెఫిషియన్సీ అంటే రోగనిరోధక శక్తిని తగ్గించేసి దానివల్ల మన బాడీలో ప్రతి ఒక్క పార్ట్, ప్రతి ఒక్క ఆర్గాన్ డ్యామేజ్ అయ్యే విధంగా ఈ వైరస్ అనేది పనిచేస్తుంది అనమాట. దీన్ని మనం హెచ్ఐవిని ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీగా ట్రీట్ చేయకపోతే ఇది ఎయిడ్స్గా మారుతుంది. మామూలుగా హెచ్ఐవి నుంచి ఎయిడ్స్గా మారనికి మనకు 5 నుంచి 10 ఏళ్ళు టైం పడుతుంది అనమాట. హెచ్ఐవి నుంచి ఎయిడ్స్గా మారనికి. ఎయిడ్స్ అంటే acquired immuno deficiency syndrome. HIV next step, next stage AIDS అనమాట. ఎయిడ్స్ స్టేజ్కి మారకుండా మనం హెచ్ఐవి స్టేజ్లోనే డిటెక్ట్ చేసుకొని, హెచ్ఐవి టెస్టులు చేసుకొని, హెచ్ఐవి స్టేజ్లో మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అది ఎయిడ్స్ స్టేజ్కి వెళ్లకుండా అనేది ఉంటుంది.
దూరంగా పో.
వన్స్ ఎయిడ్స్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మన ఒంట్లోని ప్రతి ఒక్క అవయవాన్ని ఇది డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మన రోగనిరోధక శక్తి, మన డిఫెన్స్ మెకానిజం అనేది మన రోగ నిరోధక శక్తి, దాని మీద ఇది అటాక్ చేయడం వల్ల వన్స్ ఎయిడ్స్ స్టేజ్ మారిన దాని తర్వాత దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. కాబట్టి మనం హెచ్ఐవి స్టేజ్లోనే డిటెక్ట్ చేసి యాంటీ రెట్రోవైరల్ థెరపీ అని ఉంటుంది అనమాట. హెచ్ఐవి స్టేజ్లో డిటెక్ట్ చేసుకుని మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే ఎయిడ్స్ స్టేజ్కి మారకుండా మనం దీన్ని నిరోధించవచ్చు. దీనికి మనం ప్రివెన్షన్ ఉంది కానీ దీనికైతే పర్మనెంట్ క్యూర్ అయితే లేదు. So prevention is better than cure అనమాట. మనం హెచ్ఐవి స్టేజ్లోనే దీన్ని మనం కంట్రోల్ చేసుకుంటే ఎయిడ్స్ స్టేజ్కి వెళ్ళకుండా మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ట్రాన్స్మిషన్. మనకి ఇది హెచ్ఐవి ఎట్లా ట్రాన్స్మిట్ అవుతుంది? అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే కాండమ్ యూజ్ చేయకుండా మల్టిపుల్ మేల్ ఫీమేల్స్తో సెక్స్ చేయడము. నెక్స్ట్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేటప్పుడు ఒక హెచ్ఐవి పేషెంట్ నుంచి ఇంకొక పేషెంట్కి అట్లా transmissions. Next discharges, seminal fluid కానీ వెజనల్ డిశ్చార్జెస్ నుంచి కానీ. Next contaminated syringes and needles మనం హాస్పిటల్స్లో యూజ్ చేస్తుంటాం అనమాట. ఒకే సిరంజు ఇద్దరు ముగ్గురికి వాడినప్పుడు ఈ కంటామినేటెడ్ పేషెంట్ నుంచి మిగతా నార్మల్ పేషెంట్స్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది routes of transmission of HIV అనమాట. Not transmission అంటే కొన్ని పద్ధతుల వల్ల ట్రాన్స్మిట్ కాదు. ఏంటంటే మనం షేక్ హ్యాండ్ ఇవ్వడంతో ఆ డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ కాదు. మరి హగ్ చేసుకోవడం వల్ల ట్రాన్స్మిట్ కాదు. మరి వాళ్ళతో ఫుడ్ షేర్ చేసుకోవడం వల్ల ట్రాన్స్మిట్ కాదు. వాళ్ళ సలైవరీ ఫ్లూయిడ్ నుంచి అయితే ట్రాన్స్మిట్ కాదు. ఇవన్నీ మన సొసైటీలో ఉన్న స్టిగ్మాని మనము తొలగించాలా, వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలన్నమాట. ట్రీట్మెంట్ ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని దూరం పెట్టకూడదు. సొసైటీలో వాళ్ళని ఒక నార్మల్ పర్సన్ లానే ట్రీట్ చేయాలి. ఇవి చేయడం వల్ల మనకైతే ఇన్ఫెక్షన్ ఏం స్ప్రెడ్ కాదు. వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, వాళ్ళని హగ్ చేసుకోవడం కానీ, లేదంటే వాళ్ళతో ఫుడ్ షేర్ చేసుకోవడం కానీ, వీటి వల్ల ట్రాన్స్మిట్ కాదు. ట్రాన్స్మిషన్ అనేది చెప్పినా కదా, unprotected sex, blood transfusions, seminal fluid, vaginal discharges, ప్రెగ్నెన్సీలో వస్తే మదర్ టు చైల్డ్ కూడా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మనం సొసైటీలో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. వచ్చిన తర్వాత మనం చేయాల్సిన మెజర్మెంట్స్ ఏంటంటే యాంటీ రెట్రోవైరల్ థెరపీ స్టార్ట్ చేసుకోవాలా, డే టు డే ట్రీట్మెంట్ తీసుకోవాలా. దాన్ని ఎయిడ్స్ దాకా పోకుండా మనం నిరోధిస్తే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఛాన్సెస్ అనేది పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.